శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అందరికీ ముందుగా అయితే శ్రీరామనవమి శుభాకాంక్షలు. 2024 ఏప్రిల్ 17వ తారీఖు బుధవారం రోజు అయితే శ్రీరాముడి పట్టాభిషేకం ఈరోజు జరిగిన రోజు. అలానే శ్రీరాముడి కళ్యాణం జరిగిన రోజు కూడా ఈరోజే. సీతమ్మ 16 సంవత్సరాలు వనవాసం చేసి వచ్చిన రోజు కూడా ఈరోజే. ఎంతో విశిష్టమైన రోజు ఈరోజు. మనకు ఈరోజు భద్రాచలంలో సీతమ్మ రాముల వారి కళ్యాణం జరుగుతుంది. అయోధ్యలో అలానే ఒంటిగుంట అని టెంపుల్ ఉంటుంది కదండి, అక్కడ అలానే తిరుపతిలో మనకు ఎక్కడ చూసినా ఈరోజు సీతారాముల కళ్యాణం అయితే మంచిగా చేస్తారు. మనం కూడా మనకు ఇంట్లో పూజ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తా చూడండి. సింపుల్గా నేను ఎలా చేశాను, ఎలా ఏంటి అనేది ఈరోజు మీకు ఈ వీడియోలో చూపిస్తా చూడండి. ముందు నేనైతే ఇక్కడ కొంచెము కలర్ వేసుకొని కింద పీఠం కింద ముగ్గు అయితే వేసుకున్నా. ముగ్గు వేసుకున్న తర్వాత ఒక పీఠం పెట్టుకొని పీఠం మీద ఒక క్లాత్ వేసుకున్నా. తర్వాత కొంచెం బియ్యము, పసుపు, కుంకుమ వేసుకొని దేవుడి ఫోటో అయితే రాముల వారిది ఫోటో పెట్టుకున్నా. మీ దగ్గర రాముల వారి ఫోటో కానీ ఉంటే పట్టాభిషేకం చేసిన కానీ లేకుంటే రాముల వారి ఫోటో ఉంటే పెట్టుకోండి. లేకపోతే గిన ఒకవేళ విష్ణుమూర్తి ఫోటో అయినా, వెంకటేశ్వర స్వామి ఫోటో అయినా, లక్ష్మీనరసింహస్వామి ఫోటో అయినా పెట్టుకోవచ్చు. ఈరోజు తులసిమాల వేసుకుంటే చాలా మంచిది. తులసిమాల ఉన్న వాళ్ళు వేసుకోండి. తర్వాత ఇక్కడ పూల మాల కూడా నేను వేసుకున్నా, పూలతోటి కూడా అలంకరించుకున్నా. పక్కన గణేషుని కూడా పెట్టుకున్నా. కంపల్సరీ అయితే గణేషుడికి మనం ఈరోజు పూజ చేసుకోవాలి. తర్వాత నిన్న ఇక్కడ బాలరాముడిని, చిన్న బాలరాముడు అయితే నేను బుక్ చేసుకున్నా. నేను స్వామివారిని కూడా పెట్టుకున్నా పూజలు అయితే. తర్వాత పసుపు కుంకుమ కూడా పెట్టుకున్నా. తర్వాత ఇక్కడ నేను శంకు చక్రాల దీపాలు అయితే ఉంటే చిన్నవి పెట్టుకున్నా. ఈరోజు పెట్టుకుంటే చాలా మంచిది. కంపల్సరీగా పెట్టుకోవాలని ఏం లేదు, ఉంటే పెట్టుకోండి, లేకపోతే మామూలు దీపాలతో అయితే చేయండి. నేను ఇక్కడ దీపం అయితే ముట్టించుకుంటున్నా. అంటే చెప్పాను కదా లాస్ట్ టైం కూడా అండి, ఏకహారతి కానీ లేకుంటే ఇలా అగరబత్తులతో కానీ ముట్టించుకోవాలి. నేను ఇక్కడ అగరబత్తులతో ముట్టించుకున్నా స్వాగా. తర్వాత ధూపంలాగా ఇట్లా స్వామివారికి చూపించి పక్కన అయితే పెట్టుకున్నా. తర్వాత చిన్న ప్లేట్ తీసుకొని నా దగ్గర ఇక్కడ బ్రాసులో సీతమ్మ, రాముల వారు, సీతమ్మ, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి ఇలా సెట్టు సెట్టు ఉన్నాయి. నేనైతే చిన్న ప్లేట్లో తీసుకొని అభిషేకం అయితే చేసుకుంటున్నా పంచామృతాలతోటి. పంచామృతాలు అంటే ఏం లేదండి, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదారతో అయితే నేను ఇక్కడ అభిషేకం అయితే చేసుకుంటున్నా స్వామివారికి. తర్వాత నేను ఇక్కడ క్లీన్ చేసుకొని కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని పూలతోటి అయితే స్వామివారికి ఇక్కడ నేను పెట్టుకున్నా. తర్వాత ఇక్కడ నేను తమలపాకుల మీద జై శ్రీరామ్ అని ఇక్కడ రాసా. ఇక్కడ నామాలతోటి గంధము కుంకుమ బొట్లు కూడా పెట్టుకున్నా. ఇలా 5 కానీ 3 కానీ తమలపాకుల మీద జై శ్రీరామ్ అని రాసి ఆ స్వామివారి ఫోటో దగ్గర పెట్టుకుంటే చాలా మంచిది. మన మనసులో కోరిక అనుకొని పెడితే తీరుతుంది. అలానే మనకు పెళ్ళి కాని వాళ్ళు ఉంటారు కదండి, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ, ఇట్లా రాసి మనం మీ మనసులో కోరిక అనుకుంటే తొందరలో పెళ్ళి అయితే మీకు జరుగుతుంది. ఇలా చేసిన తర్వాత నేను ఇక్కడ పిండి దీపాలు అయితే తీసుకున్నాను. ఈ పిండి దీపాలు ఈరోజుకు చాలా పెట్టుకుంటే చాలా మంచిది. మనకు గుప్త నవరాత్రులు అయితే ఆల్రెడీ స్టార్ట్ అయినాయి కదండి, ఎప్పుడో ఉగాది నుంచే. అంటే లలితాదేవికి పూజించుతారు. మనం పూజించలేదు అనుకుంటే కనుక 9 రోజులు జరిగినాయి కదా, 9 పిండి దీపాలు అయితే పెట్టుకోవచ్చు, లేకపోతే 3 పిండి దీపాలు అయినా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ 3 పిండి దీపాలు పెట్టుకున్నా. 3 అంటే నామాలతోటి ఇట్లా బొట్లు పెట్టుకొని 3 పిండి దీపాలు అయితే పెట్టుకున్నా. తమలపాకులు అయితే పిండి దీపం కింద అయితే పెట్టుకొని పూలు అవి పెట్టుకొని దీపాలు అయితే వెలిగించుకున్నా. కంపల్సరీగా ఈ పూజలో ప్రసాదం అనేది వడపప్పు, పానకము, చలివిండి అయితే ఉండాలి. కానీ కంపల్సరీగా అయితే వడపప్పు, పానకం అయితే ఈ పూజలో ఉండాలి. చాలా అంటే వడపప్పు పానకం అంటే చాలా ఇష్టము. పూజలు అయితే ఉండేటట్టు చూసుకోండి. తర్వాత నేను ఇక్కడ మామూలుగా ప్రమిదలలో మళ్ళీ మట్టి ప్రమిదలలో కూడా ఆవు నెయ్యి దీపాలు అయితే వెలిగించుకున్నా. వెలిగించుకున్న తర్వాత మళ్ళీ పువ్వులు అవి పెట్టుకున్న తర్వాత నేను కొబ్బరికాయ కొట్టుకొని స్వామివారికి తాంబూలం అది పెట్టా. పెట్టిన తర్వాత ఏకహారతి ఇచ్చుకున్నా. ఏకహారతి ఇచ్చి స్వామివారికి హారతి ఇలా చూపించి నేను హారతి తీసుకొని ఇంకా నా మనసులో కోరిక కోరుకున్నా. ఇంకా నా పూజ అయితే అయిపోయింది. నా పూజ అయిపోయిన తర్వాత నేను ఒక్కటే కోరుకుంటున్నా దేవుణ్ణి, ఈ సీతారాముల కళ్యాణం రోజు అందరూ బాగుండాలి, అందరూ అయితే మంచిగా ఉండాలి అని కోరుకుంటున్నా. ఈ సంవత్సరము ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచి జరగాలి అందరికీ అని మనస్ఫూర్తిగా కోరుకున్నా. నేనైతే పూజ ఈరోజు ఇలా చేశానండి. మీ అందరికీ ప్రతి ఒక్కరికి ఈజీ అవుతుంది అనుకుంటున్నా. సింపుల్గా చేసుకున్నా నేను. ఎలా చేశాను ఏంటనేది ఎవరైనా ఇలా చేసుకోండి సింపుల్గా, చాలా మంచిగా అనిపిస్తుంది పూజ. ఎవరికైనా తెలియని వాళ్ళకే, ఆల్రెడీ అందరికీ తెలిసిన పూజే, కానీ తెలియని వాళ్ళకు ఇలా సింపుల్గా చేసుకోమని చెప్తున్నా. నా పూజ ఎలా ఉంది, ఎలా చేశాను అనేది నాకు ప్రతి ఒక్కరైతే కామెంట్ చేయండి. అలానే మీరు ఇచ్చే లైక్ వల్ల ఏంటంటే ఇంకా కొంచెం మందికి రీచ్ అయితే కంపల్సరీ అయితే లైక్ ఇవ్వండి. చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వటం లేదు. మీరు లైక్ ఇస్తే ఏంటంటే ఇంకా కొంతమందికి అనేది నా వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇప్పుడిప్పుడే కొంచెం అంటే వ్యూస్ వెళ్తుంది కానీ లైక్స్ అయితే ఏం రావటం లేదు. కంపల్సరీ అయితే లైక్ చేయండి.
మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకా కొంచెం మందికి రీచ్ అయ్యి నా వీడియో అనేది ముందుకు వెళ్తుంది. అలానే నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియోని అయితే షేర్ చేసి అలానే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మీరు ఇచ్చే ఎంకరేజ్ వల్ల ఇంకా నేను ముందు ముందు వీడియోలు అయితే పెడతా. ఈరోజు అయితే నేను ఈరోజు పూజ అనేది ఇలా చూపించాను. ఇంకొక వీడియోతో మళ్ళీ అయితే కంపల్సరీగా వస్తాను, మంచి వీడియో తీసుకొని. నా వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నా. అందరికీ మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు మీకు, మీ కుటుంబ సభ్యులకు అందరికీ నమస్కారం.